హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Vennelavenky kitchen and vlogs. ఈరోజు వీడియోలో పుదీనాతో పచ్చడిని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా ఫ్రెండ్స్. ఈ పుదీనా పచ్చడి వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, అలాగే దోశ, ఇడ్లీ టిఫిన్స్లోకి కానీ తింటే చాలా రుచిగా ఉంటుందండి.
ఇక్కడ నేను పుదీనా పచ్చడిని చేయడానికి కొద్దిగా రెండు కప్పుల వరకు పుదీనా ఆకులను తీసుకున్నానండి. ఈ పుదీనా ఆకులను రెండు మూడు సార్లు బాగా కడిగి క్లీన్ చేసి తీసుకోవాలండి. తరువాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కడాయి హీట్ అయిన తర్వాత అరకప్పు పల్లీలను తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు లోపలి వరకు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీలను బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి.
తర్వాత అదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న పుదీనా ఆకులన్నింటినీ ఆయిల్లో వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పుదీనా ఆకులు బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పుదీనా ఆకులు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి.
తరువాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి.
ఈ టమాటాలను పచ్చిమిర్చిలను కొద్దిగా కలుపుకొని తర్వాత ఒక మూత పెట్టుకొని ఐదు నిమిషాల వరకు బాగా మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పచ్చిమిర్చి టమాటాలు బాగా మగ్గిపోతాయండి. బాగా మగ్గిన టమాటా పచ్చిమిర్చిని పుదీనా వేసుకున్న ప్లేట్లోకే వేసుకోవాలండి. వేసుకొని బాగా చల్లార్చనివ్వాలండి. ఒక మిక్సీ గిన్నెను తీసుకొని ఫ్రై చేసుకున్న పల్లీలను మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్రని, అలాగే కొద్దిగా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి. వీటన్నింటినీ బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పల్లీ పౌడర్లో చల్లార్చిన పుదీనా ఆకులు, అలాగే టమాటా పచ్చిమిర్చిని వేసుకొని రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా ఒక బౌల్లోకి వేసుకొని ఈ పచ్చడిని తాలింపు వేసుకోవాలండి. తాలింపు కొరకు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ని వేసుకొని కొద్దిగా శనగపప్పుని, అలాగే కొద్దిగా మినప్పప్పుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, కరివేపాకు, కొద్దిగా చిటికెడు పసుపు, అలానే ఒక ఎండుమిర్చిని వేసుకొని బాగా తాలింపు పెట్టుకోవాలండి. ఈ తాలింపును బాగా చల్లారిన తర్వాత పుదీనా పచ్చడిలోకి వేసుకొని బాగా కలపాలండి. చూడండి, ఎంతో రుచికరమైన పుదీనా పచ్చడి అయితే తయారైపోయిందండి. ఈ పుదీనా పచ్చడి వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని తింటే చాలా రుచిగా అయితే ఉంటుందండి. పుదీనా పచ్చడిని చాలా ఈజీ ప్రాసెస్లో అయితే తయారు చేసుకోవచ్చండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye అందరికీ.